హలో అండి, ఒక్కసారి రుచి చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటున్నారు. అంత రుచిగా అంత టేస్ట్గా ఉంటుంది కందిపప్పు సాంబార్ అయితే. ఇప్పుడైతే తయారీ విధానం అయితే చూస్తాం రండి. ఒక 250 గ్రామ్ అయితే కందిపప్పు అయితే తీసుకున్నాను. తర్వాత అయితే కుక్కర్లో వేసుకోండి. వాటర్లో అయితే ఒక 2 టైం 3 టైం బాగా కడగండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత ఆయిల్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకోండి. పసుపు అయితే చిటికెడు అయితే వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఏ కప్పులో పప్పు తీసుకున్నామో ఆ కప్పులో అయితే 1.5 కప్పు అయితే వాటర్ అయితే తీసుకోండి. ఇప్పుడు వాటర్ తీసుకున్న తర్వాత కుక్కర్ అయితే మూత పెట్టుకొని ఒక 2 విజిల్ అయినా 3 విజిల్ అయినా పెట్టండి. చూడండి, ఇప్పుడు కుక్కర్ అయితే మూత పెట్టుకోండి, ఒక 3 విజిల్ పెట్టండి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకోండి. వాటర్లో అయితే కడుక్కోండి. కడిగిన తర్వాత నానబెట్టండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే కొంచెంగా వాటర్ వేసుకొని ఇదైతే నానాలి, ఒక 5 నిమిషాలు అయితే నానాలి. ఇప్పుడైతే ఒక 3 విజిల్ అయితే వచ్చా చూడండి, ఎంత మెత్తని పేస్ట్ లాగా అయితే పప్పు అయితే ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఒక గరిటెన తీసుకొని పప్పు గుత్తన తీసుకొని ఇలా అయితే బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత అయితే చిల్లీ పౌడర్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. తర్వాత అయితే సాంబార్ పొడి అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. మీకు కారం కావాలైతే కారం వేసుకోండి. ఇదైతే సాంబార్ పొడి అయితే ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే వద్దు. ఇప్పుడు అయితే వెల్లుల్లి అయితే దంచి అయితే కొంచెంగా వేసుకున్నాను. జీలకర్ర పౌడర్ అయితే ఒక కొంచెంగా వేసుకున్నాను, ఒక చిటికెడు వేసుకున్నాను. తర్వాత అయితే టమోటా ఒక 2 టమోటా అయితే కట్ చేసి వేసుకున్నాను. తర్వాత వెజిటేబుల్స్ మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అదంతా వేసుకోండి. నేనైతే ముల్లంగి, మునక్కాయలు, వంకాయలు అంతా వేసుకున్నాను, బ్రింజాలు అంతా వేసుకున్నాను చూడండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత అయితే వాటర్ అయితే వేసుకోండి. ఒక 2 టంబ్లర్ 3 టంబ్లర్ మీకు ఎంత కావాలో అంత వేసుకొని ఇవి వేసుకొని ఇలా బాగా గరిటె తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. చూడండి, నేనైతే ఒక 3 టంబ్లర్ వేసుకున్నాను. మీకు ఎక్కువ వాటర్ కావాలంటే ఎక్కువగా వేసుకోండి. తర్వాత అయితే సాల్ట్ అయితే ఒక స్పూన్ వేసుకొని ఇలా బాగా కలపండి. ఇప్పుడైతే కలిపిన తర్వాత కుక్కర్ అయితే మూత పెట్టుకొని ఒక విజిల్ అయితే పెట్టండి. చూడండి, కుక్కర్ మూత పెట్టుకొని 1 విజిల్ పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే 1 విజిల్ వచ్చా కుక్కర్ మూత తీసి చూడండి. ఇప్పుడైతే వెజిటేబుల్ అయితే ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత అయితే దీనికైతే తాలింపు అయితే తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడైతే చింతపండు గుజ్జు ఉంటుందని చింతపండు గుజ్జు కొంచెం వేసుకొని బాగా కలుపుకోండి. సారీ, ఇప్పుడు చింతపండు గుజ్జు కలిపిన తర్వాత స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత అయితే ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత ఇదైతే వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. కట్ చేసిన ఆనియన్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే కరివేపాకు ఉంటే వేసుకోండి. చూడండి, ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని సాంబార్లో వేసి కలుపుకోండి. రుచికరమైన సాంబార్ అయితే వేడి వేడి ఇడ్లీలో రైస్లో తింటే ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీర వేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది సాంబార్ అయితే. మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటున్నారు.
మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తామా. Thank you for.